delivery తర్వాత బాలింత టైంలో కొందరికి హార్మోనల్ చేంజెస్ వల్ల, శరీరంలో కలిగే మార్పుల వల్ల మానసిక ఒత్తిడికి గురవుతుంటారు. సాధారణంగా బేబీ delivery అయిన తర్వాత మనము ఎక్కువగా బేబీకి ఇంపార్టెన్స్ ఇస్తుంటాము. సో బేబీని ఎక్కువగా చూసుకుంటుంటాము. కానీ delivery వల్ల మదర్కు చాలా వరకు ఆమె శరీరంతో పాటు హార్మోనల్ చేంజెస్ వల్ల మానసికంగా కూడా చాలా ఒత్తిడికి లోనవుతుంటారు. ఈ కండిషన్ను మనము postpartum depression అనవచ్చు. మన ఇండియాలో టెన్ టు ట్వంటీ పర్సెంట్ మహిళలు సో after delivery ఇలాంటి postpartum depression లోనవుతుంటారు. postpartum depression యొక్క లక్షణాలు ఏంటంటే, ఇందులో మోస్ట్ కామన్గా మదరు రోజంతా బాధపడుతుంటుంది, తెలియని భయం ఉంటుంది, ఏమవుతుందో ఏంటిదో అర్థం కాదు, ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు అండ్ బేబీని సరిగా చూసుకోరు, బేబీ మీద నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి, నేను ఏమైనా చేసేస్తానేమో, నేను బేబీని పడేస్తానేమో, లేదంటే పాలు ఇవ్వడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపరు. postpartum depression వల్ల వారికి ఆకలి తగ్గుతుంది, నిద్ర సరిగా పట్టదు, అంత ఎంప్టీనెస్ అనిపిస్తుంది, ఏదో జరుగుతుంది ఏందో తెలియదు, బేబీని సరిగా చూసుకోరు అండ్ చాలా లో ఎనర్జీగా ఫీల్ అవుతుంటారు. సాధారణంగా delivery అయిన తర్వాత మదరు బేబీని రెడీ చేసుకుంటూ వారికి పాలిచ్చుకుంటూ ఆనందాన్ని పొందుతుంటారు. కానీ ఈ postpartum depression లోనైన మదరు బేబీకి పాలిచ్చినా రెడీ చేసినా ఆనందం రాదు, ఒక తెలియని బాధలో ఉంటారు, ఒక తెలియని ఆందోళనలో ఉంటారు. సో postpartum depression రావడానికి గల కారణాలు ఏంటి? సో ఫస్ట్ ఏంటంటే హార్మోనల్ చేంజెస్ వల్ల delivery తర్వాత మన శరీరంలో చాలా వరకు హార్మోనల్ చేంజెస్ ఉంటాయి. ఆ హార్మోనల్ చేంజెస్ వల్ల postpartum depression అనేది మోస్ట్ కామన్గా ఉంటుంది. దాంతోపాటు థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. And past history of depression వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ మదర్కో సిస్టర్కో ఎవరికైనా బాలింత సమయంలో postpartum depression ఉంటే వీరికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కొన్ని రకాల కారణాలు. మామూలుగా బాలింత టైంలో అంటే delivery తర్వాత రెండు వారాల్లో చాలా వరకు ఈ సమస్యలన్నీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రెండు వారాల కన్నా ఎక్కువగా ఉందనుకోండి వారికి ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మదర్ బాగుంటే బేబీని బాగా చూసుకుంటారు. అండ్ delivery టైంలో are after delivery మదర్కు బేబీకి బాండింగ్ ఉంటే పిల్లల ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. అందుకని వారికి సరైన సమయంలో ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఇప్పించగలగాలి. సో ఈ postpartum depression కు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఈ depression రావడానికి గల కారణాన్ని గుర్తించి థెరపీ అండ్ ట్రీట్మెంట్ ఇస్తే ఈ సమస్య తగ్గుతుంది. ఇలాంటి సమస్య మీ ఎవరికైనా మీలో ఎవరైనా గుర్తించినా వారికి సరైన సమయంలో మనం ట్రీట్మెంట్ ఇస్తే మదర్కు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం అండ్ బేబీ ఎదుగుదలకు మనం సహకరించిన వాళ్ళు అవుతాము. మీ మనసు మాట విననప్పుడు సంప్రదించండి doctor L Varshi, consultant psychiatrist, Suma hospital, Karimnagar.